Hi, good morning. ఈరోజు మా Dollar గాడికి మసాజ్ మూడ్ వచ్చింది. బాడీ మసాజ్ కావాలంట. చూడండి ఎలా చేయించుకుంటున్నాడో. హెడ్ మసాజ్ ఇప్పుడు చూసారా ఎలా చేయించుకుంటున్నాడో. తర్వాత పడుకున్నాం మేము. ఎక్కడ చేయి తీసేస్తానో అని చెప్పి కాలేసి మరీ మసాజ్ చేయించుకుంటున్నాడు వాడు. ఈడు మసాజ్, ఈడి ఎంజాయ్మెంట్, ఈడు మామూలుగా లేదండి ఈడి గోల. మసాజ్ చేసా చేసా, నా చేతులు నొప్పి వస్తున్నాయన్నా కూడా తీద్దామని ట్రై చేయడానికి కూడా వీలు లేకుండా చేతితో లాక్ చేసుకుని మరీ చేసుకున్నాడు. లాస్ట్కి మెల్లగా చేయి తీయడం మొదలుపెట్టా. అంతే, వెంటనే అటాక్. మామూలుగా కాదు. చెయ్యి తీస్తావా, నా నిద్ర డిస్టర్బ్ చేస్తావా నువ్వు, నీకెంత ధైర్యం అని చెప్పి చూడండి, నీ చెయ్యి ఈరోజు అవుట్ డాడీ నా చేతిలో అని భయం పెడతానికి ట్రై చేస్తుంది.